Welcome to A K N news. నేను మీ కిషోర్. ప్రస్తుతం కాకినాడ జిల్లాకు సంబంధించినటువంటి మనకు అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్ర- ప్రకారం ఇక్కడ కాకినాడ జిల్లాలో ఎవరు గెలుస్తున్నారు, ఏ నియో నియోజకవర్గాల వారీగా ఏ నియోజకవర్గం ఎవరు కైవసం చేసుకుంటున్నారు అనేది ఈరోజు మనం తెలుసుకుందాం, చూ చూద్దాం. కాకినాడ జిల్లాలో మొత్తం ఏడు నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. తుని, ప్రత్తిపాడు, జగ్గంపేట, పెద్దాపురం, కాకినాడ సిటీ రూరల్, పిఠాపురం. తుని చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో దాడిశెట్టి రాజా తొంభై రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు అండ్ టీడీపీ నుంచి యనమల రామకృష్ణుడు అరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై మూడు, జనసేన నుంచి కృష్ణరాజు ఆరు వేల నాలుగు వందల పదమూడు ఓట్లు అయితే రెండు వేల పంతొమ్మిదిలో పోలేని. ఇక్కడ దాడిశెట్టి రాజా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి విజయం సాధించారు. అయితే ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో చూసుకుంటుంటే వైసీపీ నుంచి మళ్ళీ దాడిశెట్టి రాజా పోటీలో ఉన్నారు. అలాగే టీడీపీ నుంచి యనమల దివ్య, అదైతే యనమల కృష్ణుడు ఫ్యామిలీ నుంచి యనమల దివ్యనైతే ఇక్కడ పోటీ చేయించారు. ఇక్కడ చూసుకుంటే వైసీపీ విజయం ఇక్కడ తథ్యమని తెలుస్తోంది. ఎందుకంటే ఇక్కడ జనసేన ఏమాత్రం కూడా ఓట్ బ్యాంక్ అనేది లేని నియోజకవర్గం ఒక తుని నియోజకవర్గంగా చూసుకోవచ్చు. ఎందుకంటే యనమల కృష్ణుడు అండ్ జనసేన నుంచి పోటీ చేసిన కృష్ణరాజు ఇద్దరు ఓట్లు లెక్కేసుకున్న డెబ్బై నాలుగు వేల పైచిలుకు మాత్రమే వస్తున్నాయి. ఇక్కడ దాడిశెట్టి రాజా మాత్రం తొంభై రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ఓట్లు ఇక్కడ పోలే విజయం సాధించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇక్కడ దాడిశెట్టి రాజా వైసీపీ పార్టీ నుంచి విజయం సాధిస్తారని కూడా తెలుస్తూ ఉంది. ఇక ప్రత్తిపాడు నియోజకవర్గం చూసుకుంటే వైసీపీ నుంచి ప పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ రెండు వేల పంతొమ్మిదిలో విజయం సాధించారు. డెబ్బై ఆరు వేల ఐదు వందల డెబ్బై నాలుగు అతనికి పోలైనాయి. టీడీపీ నుంచి వరుపుల రాజా డెబ్బై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఎనిమిది ఓట్లు అతనికి పోలైనట్టు తెలుస్తుంది. అలాగే వరుపుల తమ్మయ్య బాబు వరుపుల తమ్మయ్య బాబు ఇక్కడ జనసేన నుంచి పోటీ చేశారు. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వరుపుల సుబ్బారావు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. టీడీపీ నుంచి వరుపుల సత్యప్రభ, అదే వరుపుల రాజా మరణాంతరం ఆయన భార్య ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఇక్కడ సింపతి కూడా సత్యప్రభకి ఎక్కువగా అనుకూలంగా ఉంది. ఇక్కడ మాత్రం వరుపుల సుబ్బారావు అలాగే వరుపుల సత్యప్రభ పోటాపోటీలో ఒక టీడీపీ కూడా ఇక్కడ టీడీపీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా సర్వేలో తెలుస్తూ ఉంది. జగ్గంపేట నియోజకవర్గం వచ్చినప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో జ్యోతుల చంటిబాబు ఇక్కడ విజయం సాధించారు. తొంభై మూడు వేల నాలుగు వందల తొంభై ఆరు ఓట్లు అతనికి అప్పుడు పోలైనాయి. అలాగే టీడీపీ నుంచి జ్యోతుల నెహ్రూ డెబ్బై వేల నూట ముప్పై ఒక ఓట్లు అతను పోలైనాయి. ఇక్కడ పాటంశెట్టి సూర్యచంద్ర జనసేన పార్టీ నుంచి పదివేల ఆరు వందల నలభై తొమ్మిది అప్పుడు ఓట్లు అయితే పోలైనాయి. ఇప్పుడు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో చూసుకుంటే వైసీపీ ఇక్కడ టికెట్ మార్చిన సంగతి తెలుస్తుంది. జ్యోతుల చంటిబాబుని పక్కన పెట్టి ఇక్కడ తోట నరసింహం వైసీపీకి అతను టికెట్ కేటాయించారు. టీడీపీ నుంచి మళ్ళీ జ్యోతుల నెహ్రూ కూడా ఇక్కడ పోటీ పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏమంటే జ్యోతుల నెహ్రూ విజయం తథ్యం అన్న నేపథ్యంలో ఇక్కడ జనసేన పార్టీ కీలక పాత్ర వహించినటువంటి పాటంశెట్టి సూర్యేంద్ర సూర్యచంద్రకి టికెట్ కేటాయించకపోవడంతో అతను ఒక రెబల్ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా అతను పోటీ చేసి ఉన్నారు. ఇక్కడ గెలుపుకు ఖాయం, జ్యోతుల నెహ్రూ గెలుపు ఖాయం అన్న టైంలో పాటంశెట్టి సూర్యచంద్ర ఇండిపెండెంట్గా వేసి ఇక్కడ జనసేన టీడీపీ ఓట్ బ్యాంకు చీల్చి ఇక్కడ ఇక్కడ జ్యోతుల నెహ్రూ ఓటమి పాలై జో తోట నరసింహం టఫ్ ఫైట్లో తోట నరసింహ ఒక తక్కువ మెజారిటీతో కూడా ఇక్కడ వైసీపీ కైవసం చేసుకుంటుందని తెలుస్తోంది.
ఇక పెద్దాపురం నియోజకవర్గం వస్తే టీడీపీ కంచుకోటైనట్టు నిమ్మకాయల చినరాజప్ప ఇక్కడ పోటీలో ఉన్నారు. అరవై ఏడు వేల మూడు వందల తొంభై మూడు ఓట్లు గత రెండు వేల పంతొమ్మిదిలో ఇతనికి పోలేని. తోటవాణి అరవై మూడు వేల మూడు వందల అరవై ఆరు ఓట్లు ఇతను ఆమెకు పోలేని. జనసేన నుంచి రామస్వామి తుమ్మల రామస్వామికి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల పదహారు ఓట్లు అయితే అతనికి పోలైన సంగతి తెలిసిందే రెండు వేల పంతొమ్మిదిలో. ఇక్కడ నిమ్మకాయల చినరాజప్ప సుమారు నాలుగు వేల ఓట్ల మెజారిటీతో అక్కడ గెలిచిన రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ టీడీపీ నుంచి నిమ్మకాయల చినరాజప్ప పోటీలో ఉన్నారు. అయితే వైసీపీ నుంచి దవులూరి దొరబాబు, ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి సీటు కేటాయించింది ఇక్కడ పెద్దాపురం సీటు. సామర్లకోట సభలో జగన్మోహన్ రెడ్డి అనౌన్స్మెంట్ తొలి సీటు ఇక్కడ దొర దవులూరి దొరబాబు. ఇక ఇదైతే చూసుకుంటే టీడీపీ కంచుకోటే, కానీ ఇక్కడ పరిణామాలు చూసుకుంటే ఇక్కడ మెజార్టీ కూడా లాస్ట్ టైం గెలిచినప్పుడు చినరాజప్ప అంత భారీ మెజార్టీతో ఏం గెలలేదు, కేవలం నాలుగు వేల మెజార్టీతోనే గెలిచారు. ఇక్కడ మాత్రం నిమ్మకాయల చినరాజప్ప అలాగే దవులూరి దొరబాబు మధ్య బిగ్ ఫైట్ అయితే నడుస్తుంది. విజయం ఎవరిదనేది కూడా తేలలేని పరిస్థితిలో ఉంది. ఇక పిఠాపురం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక సరికొత్త సంచలనం అంటే పిఠాపురం నియోజకవర్గం గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ప్రస్తుతం ఇక్కడే పోటీ చేస్తూ ఉన్నారు. అదే ప్రస్తుత ఎంపీ వంగా గీత కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. అయితే గతంలో రెండు వేల పంతొమ్మిది నియోజకవర్గంలో పెండెం దొరబాబు అక్కడ పద్నాలుగు వేల మెజార్టీతో అక్కడ వైసీపీ నుంచి గెలుపొందారు. ఆ టీడీపీ నుంచి వర్మ అరవై ఎనిమిది వేల నాలుగు వందల పదిహేడు ఓట్లు అయితే అప్పుడు తనకి పోలైన. జనసేన నుంచి మాకినీడి శేషకుమారి ఇరవై ఎనిమిది వేల పైచిలుకు ఓట్లు అయితే అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆమెకి అక్కడ పోలైన ఓట్లు. కానీ ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు నియోజకవర్గం రెండు వేల ఇరవై నాలుగు ఈ నియోజకవర్గంలో చూసుకుంటే వైసీపీ నుంచి ప్రస్తుత ఎంపీ వంగా గీత, అలాగే జనసేన నుంచి పార్టీ అధినేత చీఫ్ కొణిదెల పవన్ కళ్యాణ్ అక్కడ పోటీ చేస్తుంటాం ఆసక్తిగా మారింది. ఇక్కడ అందరూ కూడా లక్ష మెజార్టీ పవన్ కళ్యాణ్ గెలుస్తాడని కూడా బెట్టింగ్లు జోరుగా కొనసాగుతున్నాయి. కానీ ఇక్కడ చూసుకుంటే పెండెం దొరబాబు పద్నాలుగు వేల ఓట్లతో అప్పుడు గెలుపు సాధించారు. ఇక్కడ మాకినీడి శేషకుమారి కూడా జనసేన పార్టీకి రాజీనామా చేసి ఈరోజు వైసీపీలో చేరి వైసీపీ వంగా గీత తరపున ప్రచారం చేశారు. అయితే ఇక్కడ జనసేన తరపున పలువురు సినీ నటులు, జబర్దస్త్ యాక్టర్లు, అలాగే సొంత ఫ్యామిలీ అందరూ కూడా పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేసిన సంగతి. అయితే ఇక్కడ లక్ష మెజార్టీ అనేది సాధ్యం కాదు, కానీ ఎవరు గెలిచినా కానీ ఐదు వేలు పదివేలు మెజార్టీతోనే ఇక్కడ గెలుపు అయితే ఖాయమని తెలుస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కూడా వంగా గీత ఆరు వేల ఓట్లతో గెలుస్తుందని కూడా ఒక ఒక స్లిప్ అయితే కూడా హల్చల్ అవుతుంది వాట్సాప్ గ్రూపుల్లో కూడా. ఇక్కడ వంగా గీత అలాగే కొణిదెల పవన్ కళ్యాణ్ ఎవరు గెలిచినా కానీ ఐదు వేల నుంచి పదివేల మెజార్టీతోనే గెలుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ కొంచెం ఎడ్జ్లో కూడా పవన్ కళ్యాణ్కే పిఠాపురం బాగుందని కూడా తెలుస్తూ ఉంది. కాకినాడ కాకినాడ సిటీ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి విజయం సాధించారు. డెబ్బై మూడు వేల ఎనిమిది వందల తొంభై ఓట్లు అయితే ప్రస్తుతం అప్పుడు అతనికి పోలేని. తర్వాత టీడీపీ నుంచి వనమాడి వెంకటేశ్వరరావు యాభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు అప్పుడు అతను పోలేని.
జనసేన నుంచి శశిధర్ ముప్పై వేల పైచిలుకు ఓట్లు అప్పట్లో తనకు పోయినాయి. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఈ నియోజకవర్గంలో మళ్ళీ వైసీపీ నుంచి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. టీడీపీ నుంచి మాత్రం వనమాడి వెంకటేశ్వరరావు ఇక్కడ పోటీలో ఉన్నారు. కానీ ఇది ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు నియోజకవర్గాల ప్రకారం సర్వే ప్రకారం చూసుకుంటే ఈడ ఒకటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి వనమాడి వెంకటేశ్వరరావు కూడా చాలా టఫ్ ఫైట్ అయితే నడుస్తూ ఉంది. ఎవరు గెలుస్తారనేది ఇప్పుడే తెలియదు. కాకినాడ రూరల్ వచ్చి వైసీపీ కురసాల కన్నబాబు రెండు వేల పంతొమ్మిదిలో విజయం సాధించారు. డెబ్బై నాలుగు వేల అరవై ఎనిమిది ఓట్లు అప్పుడు అతనికి పోలేని. అక్కడ పిల్లి అనంతలక్ష్మి టీడీపీ నుంచి పోటీ చేశారు. అరవై ఐదు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు అయితే అప్పుడు ఆమెకి పోలేని. తర్వాత జనసేన నుంచి పంతం నానాజీ నలభై వేల పైచిలుకు ఓట్లు అక్కడ పంతం నానాజీకి రెండు వేల పంతొమ్మిదిలో పోలేని. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు నియో ఈ నియోజకవర్గంలో వైసీపీ నుంచి కురసాల కన్నబాబు మళ్ళీ పోటీలో ఉండగా ఆ కూటమి అభ్యర్థిగా జనసేన అభ్యర్థి పంతం నానాజీని అక్కడ పోటీ చేయించారు. కానీ ఇక్కడ ఎక్కువ శాతం చూసుకుంటే కురసాల కన్నబాబు, పంతం నానాజీ ఓసీ ఓటు కీలక కీలక నేపథ్యంలో ఇక్కడ జనసేనకు కొంచెం ఎడ్జ్లో ఇక్కడ జనసేన గెలిచే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని తెలుస్తూ ఉంది. మొత్తంగా చూసుకుంటే కాకినాడ జిల్లాలో తుని, జగ్గంపేట, ప్రత్తిపాడు, పెద్దాపురం, పిఠాపురం, కాకినాడ సిటీ, కాకినాడ రూరల్ ఈ ఏడు నియోజకవర్గాల్లో కూడా రెండు సీట్లు వైసీపీ కైవసం చేసుకోబోతుంది. ఒక సీటు టీడీపీ కైవసం చేసుకోబోతుంది. మూడు మూడు సీట్లు మాత్రం ఇద్దరికి హోరాహోరీ పోరీలో టఫ్ ఫైట్ నడుస్తూ ఉంది. ఒక ఒకటి నుంచి రెండు సీట్ల వరకు జనసేన గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.